హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఇవాళ శని త్రయోదశి అండి. ఎవరైనా కష్టాల్లో ఉన్న వాళ్ళు ఇలా చేయండి, తప్పకుండా మీకు అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన కుటుంబానికి శని దోషం పడితే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు, వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాలు వంటివి ఎదుర్కొంటారు. శని దోషాన్ని నివారించేందుకు ఉత్తమమైన రోజు శని త్రయోదశి. ఆగస్టు 31వ తేదీన శని త్రయోదశి వచ్చింది. ఈ శని త్రయోదశి రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే చాలు, జాతకంలో ఉన్న అష్టమి శని దోషాలన్నీ తొలగిపోయి జీవితాంతం ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో కనుక మీ కంటపడితే ఈ వీడియోలో చెప్పినట్లుగా చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం పెరుగుతుంది. సో తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. శనిదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకంలో అపార ధనయోగం లభిస్తుంది. శ్రావణ మాసంలో శనివారం రోజున శని త్రయోదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున శనిదేవునితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు మీ ఇంటికి లభిస్తాయి. జ్యోతిష్య శాస్త్రంలో శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశి చాలా శక్తి ఉంటుంది. ఈ శని త్రయోదశి రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుని శివాలయంలో ఉండే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి శనిదేవునికి తైలాభిషేకం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలు వరిస్తాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ శని త్రయోదశి రోజున శని దేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున నల్లని వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో బాగా అదృష్టం కలిసి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున కాకికి ఆహారాన్ని పెట్టండి. ఈ త్రయోదశి రోజున మీ ఇంటికి వచ్చిన కాకికి ఆహారం పెడితే ఎంతో అదృష్టం. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, మినపగుళ్ళు, నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలు మొదలవుతాయి.
మనం వంటలో ఉపయోగించే బిర్యానీ ఆకులను జ్యోతిష్యపరంగా చాలా శక్తి ఉంటుందని వేద పండితులు అంటున్నారు. మీ సంపదను రెట్టింపు చేయడంలో ఈ ఆకులు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకు ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేసి నా తర్వాత ఈ ఆకుని మీ పర్సులో పెట్టుకోండి. ఈ శని త్రయోదశి నాడు ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు సమస్యలు లేకుండా పోతాయి. ఈ త్రయోదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని నమ్మకం. కాబట్టి త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేయాలి. ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే శని త్రయోదశి నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని మీ దగ్గరలో ఉన్న శనిదేవుని ఆలయానికి కానీ హనుమంతుని ఆలయానికి కానీ వెళ్ళండి. ఎవరైతే డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో ఈ శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి దేవుని పటాలను శుభ్రంగా తుడిచి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ చేసి ఈ శనివారం రోజున ముఖ్యంగా 2 పిండి దీపాలు తయారు చేసి అందులో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ త్రయోదశి రోజున పిండి దీపంతో దీపారాధన చేస్తే జీవితంలో మీకున్న డబ్బు కష్టాలన్నీ ఉండవని వేద పండితులు చెప్తున్నారు. త్రయోదశి అంటే శివుడికి ఇష్టమైన తిథి. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఆ పరమేశ్వరుడు విషాన్ని తన కంఠంలో దాచుకున్నాడు. అప్పుడు ముక్కోటి దేవతలు అందరూ శివుడి కృతజ్ఞతలు చెప్పడానికి పరమేశ్వరుని వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథి నాడే. కాబట్టి ఈ త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమట. కాబట్టి త్రయోదశి రోజున శివునికి నీటితో అభిషేకం చేస్తే చాలు, ఆ పరమేశ్వరుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపుతాడు. ఎదిరింటి వారి దృష్టి, నరుల నుండి వచ్చే దృష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న శని దోషాలు, శని బాధలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ శని త్రయోదశి రోజున మీ బీరువాలో డబ్బులు దాచుకునే చోట ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. మీ బీరువాలో ఇలా అద్దం పెట్టుకుంటే మీ బీరువాలో ఉన్న బంగారం అలాగే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది.
ఈ త్రయోదశి రోజున మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. మీ కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం వల్ల ఏలినాటి శని దోషం వదిలిపోతుంది. అలాగే మీ ఇంటికున్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. అలాగే త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో 5 రావి ఆకులను తీసుకొని వాటికి పసుపు కుంకుమలు పెట్టి ఆ రావి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న గ్రహ పీడలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. మన సనాతన ధర్మంలో ఉసిరి చెట్టుని చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు పుట్టింది. ఉసిరి చెట్టును పూజించే వారికి కష్టాలే ఉండవు. అయితే ఈ త్రయోదశి రోజున మీ ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే అని వేద పండితులు అంటున్నారు. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే త్రయోదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. Please like, share.